జగన్మోహన్ రెడ్డి బంగారుపాళ్యం పర్యటనకు చూడ్డానికి వచ్చే వాళ్ళని దాదాపు పన్నెండు వందల మందిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారట, ఆయన కార్యక్రమానికి రాకూడదని. అలాగే వచ్చిన వాళ్ళ మీద లాఠీచార్జ్ చేశారు. ఈ నేపథ్యంలో పోలీసుల మీద సీరియస్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి. మీరు పోలీసుల రాక్షసుల అంటూ ఫైర్ అయ్యారు. ఈ అంశాన్ని అయితే కూటమి ప్రభుత్వం బాగా హైలైట్ చేస్తుంది. అంటే పోలీసులకు వార్నింగ్ ఇచ్చారు అనేది కూడా ప్రతి పోలీస్కి ఒకటే చెప్తున్నా, మీకు సమస్యలు ఉంటాయి, ఎప్పుడు ఎవరికి ఏ సమస్య వచ్చినా పలికేది ఒక్క Jagan మాత్రమే. పొగాకు రైతులకు సమస్య ఉన్నా, మామిడి మిర్చి రైతులకు ఇబ్బందులున్నా జగనే పలుకుతున్నాడు. ఉద్యోగులకు ఐఆర్ ఇవ్వాలన్నా, పీఆర్సీ కోసం డిమాండ్ చేయాలన్నా, వారికి డిఏలు ఇప్పించాలన్నా జగనే ముందుంటున్నాడు, అది గుర్తుపెట్టుకోవాలి. అలాగే డిఐజీ, ఎస్పీ లంచాలు తీసుకునే సిఐలు మాటల్ని పోలీసులు వినొద్దు. Chandrababu రేపు మీకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా మోసం చేస్తే అప్పుడు Jagan అనే వ్యక్తి ముందుకు రావాలి అంటే ఇప్పుడు జరుగుతున్న పోలీస్ వేధింపుల్ని అడ్డుకోవాలి అని ప్రతి కానిస్టేబుల్ను కోరుతున్నానంటూ Jagan వ్యాఖ్యానించారు. బంగారు పాల్యంలో మీడియాతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. ప్రధానంగా అంటే మధ్యలో పోలీసులు ఇక్కడ నలిగిపోతున్న పరిస్థితి, పోలీసులు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ఎందుకంటే రేపు పొద్దున మళ్ళీ Jagan ప్రభుత్వం వస్తే కనుక వీళ్ళందరి మీద కక్ష సాధించరు అని గ్యారంటీ ఏముంది? ఖచ్చితంగా ఖచ్చితంగా వాళ్ళు ప్రతీకార రాజకీయమే ఆ పరిపాలన అయితే నడుస్తుంది, అందులో నో డౌట్. ఇప్పుడు ఏ జిల్లాకు సంబంధించిన ఏ ఎస్పీ ఆంక్షలు విధిస్తున్నారు, ఏ పోలీ ఏ జిల్లాకు సంబంధించిన పోలీసులు అడ్డుకుంటున్నారు అనేది ఎవ్రీథింగ్ వీళ్ళు నోట్ చేసి పెట్టుకుంటున్నారు. రేపొద్దున్న అధికారంలో రాగానే ఎవరెవరిని మార్చాలి అంటే ఖచ్చితంగా ఆ చర్యలు ఉంటాయి, ఉండకుండా అయితే ఉండవు. అంటే మధ్యలో పోలీసులు ఏం చేస్తారు? ఇప్పుడు ప్రభుత్వం చెప్పినట్టు, ప్రభుత్వ పెద్దలు చెప్పినట్టు పోలీసులు నడుచుకుంటారు. రేపొద్దున వీళ్ళ ప్రభుత్వం వస్తే వీళ్ళు చెప్పినట్టు నడుచుకుంటారు. అది జగన్మోహన్ రెడ్డి అయినా, Chandrababu నాయుడు గారైనా, Pawan కళ్యాణ్ అయినా ఎవరైనా అంతే. కాకపోతే అధికార యంత్రాంగం, పోలీస్ వ్యవస్థ మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే అక్కడ లాఠీ చార్జ్ చేశారా అంటే జనం భారీగా వస్తున్నప్పుడు ఇప్పుడు మొన్న హెలికాప్టర్ విండ్ షీల్డ్ అయితే ఇరగ్గొట్టేశారు. Jagan అక్కడ వదిలేసి హెలికాప్టర్ వెళ్ళిపోయింది. తర్వాత బై రోడ్డు ఆయన వెళ్ళారు. జనం భారీగా వచ్చేయడం వల్లే కదా, జనాన్ని కట్టడి చేయకపోవడం వల్లే కదా Jagan కి భద్రత కల్పించలేదు అని వీళ్ళే అంటారు. ఒకవేళ భద్రత కల్పించడానికి పోలీసులు వస్తే పోలీసులు రాక్షసుల్లా ప్రవర్తిస్తున్నారు అని కూడా అంటారు. పోలీసులు జనాన్ని కంట్రోల్ చేయకపోతే జగన్మోహన్ రెడ్డి మీదకి వచ్చేస్తూ ఉంటే వాళ్ళని అడ్డుకునే ప్రయత్నంలో వాళ్ళకి గాయాలు అవుతున్నాయి, లేదంటే లాఠీ దెబ్బలు తినాల్సి వస్తుంది. వాళ్ళని కంట్రోల్ చేసే క్రమంలో ఇవన్నీ చేస్తున్నారు తప్ప పోలీసులకు మాత్రం ఏమన్నా వైసీపీ కార్యకర్తలు అంటే కక్షను, టీడీపీ కార్యకర్తలు అంటే ప్రేమ ఉంటుందా? వాళ్ళకి ఎవరైనా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు. వాళ్ళ విధి విధానాలు ఏవైతే ఉంటాయో వాళ్ళ విధులు వాళ్ళు నిర్వర్తించడంలో వాళ్ళు ఎంతవరకు పనిచేశారు అనేది వాళ్ళు చూసుకుంటారు అంతే. వ్యక్తిగత కక్షలు, వ్యక్తిగత రాజకీయాలు అయితే రాజకీయాలు చేయడానికి వాళ్ళు ఏమి రాజకీయ నాయకులు కాదు కదా, పోలీసులు, అధికారులు, ఆఫీసర్స్ ఒక రకంగా వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వర్తిస్తారు అంతే. ఇందులో మధ్యలో రాజకీయ నాయకుల మధ్య పోలీసులు నలిగిపోతున్నారనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది.